కోలాహలంగా వినాయక విగ్రహాలు నిమజ్జనానికి సాగాయి. ఆదివారం దుర్గి మండలంలోని యాదవ్ బజారులో సింగు నాగేశ్వరరావు నాయకత్వంలోని వినాయక విగ్రహం ఏర్పాటు చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేద పండితులు ప్రజలు ఎల్లప్పుడూ సిరి సంపదలు కలిగి ఆరోగ్యవంతమైన జీవితం కలిగి ఉజ్వలమైన భవిష్యత్తును పొందాలని గణపతి భగవంతుడిని కోరుకుంటున్నానన్నారు. ప్రతి చోట గణపతి విగ్రహాల వద్ద మృదంగనాదాలతో భక్తి పాటలను వినిపించడంతో ప్రేక్షకులు మంత్రముగ్ధులయ్యారు. దుర్గిలో సింగునాగేశ్వరరావు ఆహ్వానం మేరకు యువ నాయకులు జూలకంటి అక్కిరెడ్డి, కుర్రి శివారెడ్డి అండ్ టీం వినాయకుడిని దర్శించుకుని కృపా కటాక్షం పొందారు. యాదవ్ బజార్లో ఉన్న లడ్డు పాటను ఎల్లబోయిన రాంబాబు 25,000కు కైవసం చేసుకున్నారు. కరెన్సీని సింగునాగేశ్వరరావు 5,000 రూపాయలకు పాట పాడారు. అతిథులను మెమెంటోలతో శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమాల్లో Macherla market yard chairman Rajaboina Madhu, vice chairman Gundala Srinivasarao, Gautamareddy, Chanti, Bhusani Venu, Sasi, Duggampudi Janaki Ramaiah, Settipalli Narasimharao, Yaganti Naresh, Gaigopal, Surya Ramakrishna, Marugundla Gopal, Gumma Anjaneyulu, Gumma Venkateswarlu, Ellaboina Subbarao, Rayapati Saidulu పాల్గొని అదరే డీజే మోతలతో బాణసంచాలతో భక్తుల ఆనంద డోలికలతో ముంచెత్తుతూ నిమజ్జనానికి సాగించారు.
నాలుగో డ్రైవర్తో ఒక్కసారి చప్పట్లు కొట్టండి. ఏం పేరమ్మాయి?
కాదు
మరి రైట్. మిగతా వాళ్ళందరికీ ప్రముఖులు వచ్చారు, పెద్దలు వచ్చారు, వారి చేతుల మీదుగా బహుమతి ఇప్పించాలనే ఉద్దేశంతో ఇప్పటిదాకా ఆగా. గోపాల్ మహిళా ఆంజీ గారి చేతుల మీదుగా జరుగుతుంది. నాగేశ్వరరావు యాదవ్ గారు బహుమతిని అందజేస్తారు. వారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క బహుమతి ప్రదాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం సార్. బజార్లో ఏర్పాటు చేసినటువంటి మా గణేష్ని యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని మా మహిళలకు మరి.
నాటిక చేసిన శ్రీరాముడు సీతమ్మ జాడను తెలుపమని కోరెను. ఆ అదే మాకు త్రోవ హనుమాని చెంతనున్న భయం మాకు ఏల అక్షరాంజనేయుడు శ్రీరామ భక్తుడు పువ్వునై హనుమ పాదాలపై వాలనా కోటినై రామ మందిరములో నిలవనా.